హలో అండి, నమస్తే, welcome to food express. మీ అదిరేటి రుచుల్లో ఇవాళ నేను చేయబోతున్నాను dum aloo. కావాల్సిన పదార్థాలు ఏంటో ఒక్కసారి చూద్దామా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రా మసాలాస్ అండి, లవంగా, చెక్క, యాలుక, షాజీరా, బిర్యానీ ఆకు, కసూరి మేతి కొంచెం తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా పొడి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నూనె, కొద్దిగా కర్డ్, ఆలుగడ్డ. That's all అండి. సో దీంతో మనం dum aloo చేయబోతున్నాం. Two three tablespoons of oil. చలో ఇదిగోండి, ఆలుగడ్డ హాఫ్ బాయిల్ అయింది. జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఉప్పేసి నేను ఉడకబెట్టాను. దీనికి ఇట్లాగా ఫోక్తోని గంటలు పెట్టండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను ఆయిల్లో. ఏం కనిపించట్లా, నురగ వస్తుంది, ఒరిజినల్ కదా. పసుపు వేసి ఆలుగడ్డలు వేసేస్తాను. వేగాల్సిన అవసరం లేదు, ఉడకాలి. ఇది already half boil, eighty percent boil అయిపోయింది. మిగతా ట్వంటీ పర్సెంట్ కర్రీతో పాటు అవుతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టాను. ఆలుగడ్డని ఇట్లా టూ మినిట్స్ వేగనివ్వండి, చాలా బాగుంటుందండి ఇది స్పెషల్ డిష్. సో మన టూ త్రీ మినిట్స్ వేగటం అయ్యింది. ఇదిగోండి, ఇట్లాగా లైట్గా ఫ్రై లాగా అవ్వాలి, ఈ కలర్ అక్కడక్కడ చాలు. తీసేస్తున్నా నేను. నురగని చూసి మోసపోకండి, ఒరిజినల్ ఆయిల్స్లో ఫ్రై చేసేటప్పుడు ఇట్లాంటి సహజం. అందుకనే చూసారా ఈవెన్గా ఎట్లాగ ఫ్రై అయిందో. ఇది కావాలి నాకు అంతే. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ. ఉల్లిపాయ మంచిగా వేగాలి. ఉప్పు వేస్తే కూడా ఇంకా బాగా వేగుతాయి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు ఇక్కడ వేసేస్తున్నాను. ఇంకోండి, అటు సైడ్ మొత్తం వేగింది, ఇంక ఇటు తిప్పుతున్నా. ఇట్లా ఫ్రై అవ్వనివ్వండి, బాగుంటుంది చాలా. ఇందులో రెండే రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నా, యాలక, చిన్న చెక్క ముక్క, రెండే రెండు లవంగాలు, కొద్దిగా షాజీరా. ఇప్పుడు నేను టమాటాలు వేసేస్తున్నా, ఒక రెండే రెండు మీడియం సైజ్ టమాటాలు. ఇప్పుడు మిగతా ఉప్పు వేసేస్తున్నా, ఇంకొక three fourth teaspoon, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్ చేశాను. ఇప్పుడు ఈలోపు హాట్ వాటర్ పెట్టుకుంటున్నా నేను. చక్కగా రెండు మూడు నిమిషాల నుంచి టమాటా మగ్గుతుంది. ఈ టైంలో కొంచెం ఒక థర్టీ గ్రామ్స్ పెరుగు, ఎక్కువ అవసరం లేదు. వన్ టీ స్పూన్ కారపొడి, వన్ టీ స్పూన్ ఇదేయండి. ఇదేంటి, నానబెట్టిన ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర గ్రైండ్ చేసి పేస్ట్ చేసి, జీలకర్ర వన్ ఎయిత్ కొలత, ధనియాలు వన్ ఫోర్త్ కొలత, అన్నిటికంటే ఎక్కువ ఎండుమిర్చి. చికెన్ కర్రీలో కూడా ఇది ఎట్లా ఒకటి ఒకటిన్నర స్పూన్ వేస్తే ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది. ట్రిక్ చికెన్ మసాలా ఇది. మన ఫ్రైడ్ ఆలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఆలుతో పాటు వేయండి, ఎందుకంటే నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో కట్టేస్తాము. ఆ పచ్చిమిరపకాయ ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉడికితేనే బాగుంటుంది అన్నంలోకి తగిలినప్పుడు. ఆ మసాలాలు మొత్తం దమ్మాలుతోని ఇట్లా కొంచెం సేపు ఒక వన్ మినిట్ ఉడకనివ్వండి. మసాలా కొంచెం దానికి పట్టిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేస్తా. ఆల్మోస్ట్ అయిపోయింది.
వన్ మినిట్ అయింది. నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ పోస్తున్నాను. జస్ట్ ముక్క హాఫ్ మునిగే వరకు పోయండి, ఫుల్గా కాకుండా. మీరు ఎంత కర్రీ చేస్తారో నాకు తెలియదు కదా, ముక్క హాఫ్ మునగాలి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి, ఎందుకంటే ఇది మనం పూరీలోకి చేస్తున్నాం ఇవాళ, బిర్యానీలోకి కూడా చేసుకోవచ్చు, బగారా అన్నంలోకి. ఆల్మోస్ట్ తడి పొడిగా మునిగింది, కొంచెం పైకి వస్తుంది అంతే ముక్క. లాస్ట్కి ఫైనల్ టచ్ కసూరి మేతి. ఇన్ని ఉన్నాయి కదా ఎట్లా చేద్దాం అనుకోకండి, మీకు ఏ ఉంటే దాంతో చేసినా కానీ మంచి టేస్ట్ వస్తుంది. ప్రేమగా శ్రద్ధగా చేయండి చాలు. చెత్త ఇది వేయను, నుసి లాంటిది వేసేసిన, అయిపోయింది. అద్దరిపోయే దమ్మాలు రెడీ.